నమో వెంకటేశాయ. ఈరోజు శ్రీ మహాగణపతిని నిమజ్జనం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరి భక్త సందోహానికి ఆ యొక్క గ మహాగణపతి యొక్క స్వామివారి యొక్క కరుణ కటాక్షాలు కలగాలని, మీరు ఆ యొక్క మహాగణపతిని ఏ ఏ కోరిక కోసమైతే మీరు మీ యొక్క వీధికి, మీ యొక్క ఊరిలో, మీ యొక్క గల్లీలో మీరు పెట్టదలుచుకున్నారో, పెట్టారో, పెట్టినటువంటి ప్రతి ఒక్కరికి ఆ గణపతి యొక్క ఆశీస్సులు, దివ్యమైనటువంటి ఆశీస్సులు కలగాలని, నిమజ్జనం చేస్తున్న సమయంలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి ఒక విషయాన్ని మేము చెప్పుతున్నాము. మీరు ఎందుకు దేనికోసమైతే మహాగణపతిని మీరు ఆహ్వానించారు మీ ఇంటికి, మనం ఒక వ్యక్తిని ఇంటికి ఆహ్వానించినప్పుడు ఆ వ్యక్తి వచ్చి ఇంటికి రాగానే ఆయనే మరి మహా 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 బ్రహ్మాండ స్వరూపుడు, ఆది గణనాథుడు గణనాథుడు అలాంటి మహాగణనాథుడు, దేవాను దేవతల కన్నా అగ్ర పూజ పూజుడు. మనం మామూలుగా సామాన్యమైన మనుషులు, మన స్నేహితుడు, మన బంధువులు వస్తేనే కూర్చోమని చేరిచ్చి అలా మనం సత్కార్యం ఇస్తూ మనం గౌరవిస్తాం. అలా సత్కార్యం గౌరవాలు ఇచ్చి దేనికి అంటే ఎప్పుడు వచ్చారు, ఎట్లా బాగున్నావా అని మనం ఎట్లయితే అడుగుతామో అలా అడిగి వాళ్ళు వచ్చినటువంటి విషయం ఏదో కనుక్కుంటాము. కనుక ఇప్పుడు కూడా మహాగణపతిని మనం పిలిచాము. ఆ గణపతి యొక్క మన యొక్క అతిథి సత్కార్యములు స్వామివారికి మరి ఎలా ఉన్నాయో ఆ స్వామివారి మనకు ఆయన యొక్క విధానంలో మనకు తెలుస్తుంది తర్వాత. కానీ మనం ముందుగా అలా ఆ యొక్క స్వామివారిని చక్కగా అతన్ని కైలాసానికి పంపిస్తున్న సమయంలో, నిమజ్జనం చేస్తున్న సమయంలో, ఆ పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి పంపిస్తున్నటువంటి సమయంలో ప్రతి ఒక్కరూ విద్యార్థులైతే ఒకటి గుర్తుంచుకోండి, మీ చదువులు కొనసాగించాలంటే స్వామివారికి నిమజ్జనం చేస్తున్న సమయంలో మీరు ట్రాక్టర్ మీకెళ్ళి తీస్తున్న సమయంలో కానీ, బండి మీకెళ్ళి తీస్తున్న సమయంలో కానీ, మరి ఏదో విషయంలో కానీ తీస్తున్న నిమజ్జనం చేస్తున్న సమయంలో మీరు నమస్కారం చేసి, ఈ తొమ్మిది రోజులు మేము చేసినటువంటి తప్పొప్పులు ఏవైనా ఉన్నా మన్నించు గణపతి స్వామి అని చెప్పి ఆ యొక్క స్వామివారి ముందట గుండీలు తీసినట్లయితే, ఇలా గుండీలు తీసినట్లయితే ఆ గణపతి స్వామివారు మీ యొక్క కోరికలు చాలా చాలా సరే నేను వచ్చినందుకు చాలా నన్ను కొన్ని క్షమించరాని తప్పులు చేశారు, కొన్ని చాలా ఉన్నాయని మన ప్రతి మనిషి చాలామంది చాలామంది ఎవరైనా కానీ తప్పులు చేస్తారు. ఆ తప్పులలో మరీ ముఖ్యంగా కొన్ని తప్పులు క్షమించరాని తప్పులు ఉన్నా కూడా స్వామివారు దయదలచాలని అతని ముందట మీరు గుంజీలు తీసినట్లయితే స్వామివారు క్ష కొంతవరకు ఆ యొక్క స్వామివారి యొక్క కరుణ కటాక్షం కలుగుతుంది. తద్వారా ఇంకోటి ఏంటంటే మీరు కొన్ని కోరికలు కోరుకోండి. ఏదంటే ఆ గణపతి స్వామివారికి నమస్కారం చేసి ఉద్యోగాలు రావాలి రావాలనుకునేవారు ఉద్యోగాలు, వివాహం కావాలనుకునే వారు వివాహం, విద్యలో రా బాగా రాణించాలనుకున్న వారు విద్యలో రాణించడం కోసం నమస్కారం చేసి ఆ గణపతి స్వామివారిని చక్కగా మనసా వాచ కర్మన ఆ యొక్క స్వామివారికి దండం పెట్టి ఒక టెంకాయ కొట్టండి. ఆ యొక్క స్వామివారి యొక్క పాదాలను తాకి ఆది గణనాథుడు విద్యలకు అధినాయకుడు, గణాలకు అధిపతుడు, మహామహా బ్రహ్మాండాలను తన బొజ్జలో దాచినటువంటి మహా మహావేత్త మహాగణపతి ఆ స్వామివారిని జై భోలో గణపతి మహారాజుకి జై అన్నట్టుగా ఆ స్వామివారిని నమస్కారం చేయండి. ఆ గణపతి యొక్క ఆశీస్సులు మళ్ళీ మనకు వినాయక చవితి వచ్చే లోపు వరకు ప్రతి ఒక్కరికి వారు అనుకున్నటువంటి ఏవైతే కొన్ని కోరికలు ఉన్నాయో ఆ కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయని ఆ గణే గణేశుని యొక్క అనుగ్రహం మన పైన కలుగుతుందండి. ఎందుకంటే గణనాథుడు మన గణనాథుడు వినాయకుడుగా, గణనాథుడుగా, లంబోదరుడుగా, అనేక రకాలుగా మూషిక వాహనుడుగా ఇలా రకరకాల పేర్లతో కీర్తించబడుతున్నటువంటి మహాగణనాథుడు మనల్ని కరుణిస్తాడని కావున ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరూ ఆ యొక్క గణపతిని తప్పనిసరి మనసా వాచ కర్మణ నమస్కారం చేసి అలా మీ కోరికలు చెప్పి నమస్కార నిమజ్జనానికి చక్కగా కైలాసగిరికి పంపడానికి మీరు ప్రయత్నం చేయండి. ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే మా యొక్క నా కుమారుడు వచ్చినందుకు చక్కగా చూసుకున్నారనే యొక్క ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుడు అని మీ యొక్క కోరికలు కూడా నెరవేర్చడానికి ఈ యొక్క పార్వతీ పరమేశ్వరులే కాకుండా కుమారస్వామి, కుమారస్వామి అంటే చాలా ఆయనే మహా మహా ఆయన కూడా గొప్ప కుమారస్వామి, చక్కనైనటువంటి ఆయన కూడా సుబ్రహ్మణ్యుడు కాబట్టి సకల దోషాలను కూడా నివారించబడతాడు. కాబట్టి వాళ్ళ అన్నకి ఏదైనా ఇబ్బంది కనుక జరిగితే కాబట్టి ఆయన కూడా ఊరుకోడు. కాబట్టి ఆ కావున వినాయకునికి మనం కనుక ఆయన మంచిగా చూసుకుంటే ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి కూడా అనుగ్రహం మనకు కలిగి తప్పనిసరి శుభం కలుగుతుందని, సుబ్రహ్మణ్య అనుగ్రహం కూడా కలిగి ఆ గణపతి యొక్క అనుగ్రహం కలిగి జై బోలో గణపతి మహారాజుకి జై.